Hi friends, welcome to N H cooking videos. ఓవెన్ లేకుండా ఎగ్ పఫ్లు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు మైదా, కొంచెం సాల్టు, వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. చపాతీ ముద్దలాగా కలిపి పెట్టుకొని ఒక ఐదు నుండి నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మనకి పిండి స్మూత్గా వస్తుంది చపాతీలు రుద్దుకునేటప్పుడు. ఇలా నీట్గా కలుపుకోవాలి పిండిని. ఆయిల్ నీట్గా పిండి అంతా పట్టేలాగా ఇలా కలిపి పెట్టుకొని దానిపైన ఒక గిన్నెని మూత పెట్టుకోవాలి. ముందు కోడిగుడ్లని ఉడకబెట్టుకుందాం. పక్కన పిండి పెట్టుకున్నాం కదా, అది బాగా కొంచెం మెత్తగా అయ్యే లోపల, ఎగ్గులు ఉడికే లోపల మనం ఒక మూడు ఎర్రగడ్డలను సన్నగా కోసి కోసుకుందాం. సన్నగా ఎర్రగడ్డలన్నీ కట్ చేసి పెట్టుకుందాం. ఇలా నీట్గా ఎర్రగడ్డలన్నీ కట్ చేసుకోండి. పొడవు పొడవుగా కట్ చేసుకుంటే మనకు పఫ్కి టేస్టీగా ఉంటాయి. ఇలా నీట్గా కలుపుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఒక పచ్చిమిరపకాయతో పచ్చిమిరపకాయని కానీ నీట్గా సన్నగా కట్ చేసుకోండి. ఈ లోపల ఎగ్గులు ఉడికేసాయి. కోడిగుడ్లు ఉడికిన తర్వాత పక్కన పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఈ ఎర్రగడ్డలన్నీ దోరగా వేయించుకోవాలి. బాగా ద్వారగా వేగేదాకా బాగా వేయించుకుంటానే ఉండాలి. మనం పక్కకి వెళ్ళామంటే ఎర్రగడ్డలు మాడిపోతాయి. అలా మాడిపోకుండా దగ్గరుండి వేయించుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ, కరివేపాకుని వేసుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. సాల్టు, ధనియాల పొడి, చాట్ మసాలా, గరం మసాలా, చికెన్ మసాలా, జీలకర్ర పౌడర్, అన్ని పౌడర్లు వేసుకొని కొంచెం పసుపు పసుపు నేను మళ్ళీ వేస్తాను, మీరు ఇప్పుడే వేసేసుకోండి, ఇందాక నేను మర్చిపోయాను. అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ ఒక్కొక్క స్పూను నేను చెప్పిన మసాలాలన్నీ, చాట్ మసాలా కానీ, చికెన్ మసాలా కానీ, గరం మసాలా అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
అలా స్టవ్ ఆఫ్ చేసుకొని ఎగ్స్ పప్ పొక్కు అంతా తీసుకొని ఒక్క ఎగ్గుని రెండు సగాలుగా కట్ చేసుకోండి. ఇలా ముందుగా ఒక గిన్నెలో ఆయిల్ పోసుకొని ఆ ఆయిల్లోకి ఒక స్పూన్ ఒక స్పూన్ నుండి రెండు స్పూన్ల మైదా వేసుకొని నీట్గా కలుపుకోవాలి క్రీమ్ లాగా. ఇలా క్రీమ్ లాగా కలుపుకోండి. మనకి మైదా పిండి చూడండి ఎంత స్మూత్గా వచ్చేసిందో. మనం ఇవన్నీ ప్రిపేర్ చేసుకునే లోపల ఇది నీట్గా బాగా నానింది, బాగా మెత్తగా వచ్చున్నాయి. ఒక మూడు ఉండలు చేసుకొని పిండిని చిన్న చిన్నవిగా బాగా కొంచెం మైదా పిండి వేసుకొని బాగా చపాతీలాగా పెద్ద పెద్దవిగా రుద్దుకోండి. ఇలా నీట్గా నిదానంగా రుద్దుకోండి, లేదంటే ముడతలు వచ్చేస్తాయి చపాతీలు. మైదా కాబట్టి సాగుతుంది. ఇలా మూడు చపాతీలు రుద్దుకున్న తర్వాత మనం ఇందాక చేసి పెట్టుకున్నాం కదా క్రీము, అదే ఆయిలు మైదా వేసుకొని క్రీమ్ లాగా ఆ క్రీమ్ నా చపాతీకి పూసుకోవాలి. చపాతీ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఒక స్పూన్తో అయినా ఇట్లాంటి దాంతో అయినా స్ప్రెడ్ చేసుకోండి. దానిపైన ఇంకొక చపాతీ వేసుకోండి మళ్ళా. దానిపైన కానీ ఇలానే ఆ క్రీమును మొత్తం పట్టించాలి. ఇలా క్రీమును మొత్తం పట్టించుకొని మూడో చపాతీని ఫైనల్ చపాతీని వేసుకోండి. ఆ చపాతీకి కానీ మళ్ళీ క్రీమ్తో మళ్ళీ నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక చాక్ తీసుకొని ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకోండి, కొంచెం షేప్స్ బాగొస్తాయి. ఇలా అంతా కట్ చేసేసుకొని ఆ చపాతీలని నాలుగు భాగాలుగా కట్ చేసుకోండి. నాలుగు పఫ్లు వస్తాయి. ఇలా నాలుగు భాగాలు చేసుకున్నది ఇందాక మనం ఎర్రగడ్డలు అవన్నీ మిశ్రమం తయారు చేసుకున్నాం కదా స్టఫింగ్కి, అవి ఒక్కొక్క స్పూన్ ఒక్కొక్క దాంట్లో వేసుకునేది. అవి వేసుకొని వాటిపైన ఒక్కొక్క హాఫ్ ఎగ్గుని పెట్టుకుందాం. ఇలా హాఫ్ ఎగ్గుని పెట్టుకొని అంతా ఫోల్డింగ్ చేసుకుందాం.
అంతా ఫోల్డింగ్ చేసుకొని సైడ్స్ ఇలా ఒత్తుకుంటే మనకి లోపల ఉన్న కర్రీ కర్రీ బయటికి రాకుండా ఆయిల్ పాడైపోకుండా ఉంటుంది. ఇంకా ఇలా అయినా చేసుకోండి. ముందు ఒక పొరతో ముందు క్లోజ్ చేసేసుకొని ఆ తర్వాత మిగతా పొరలన్నీ వేసుకొని ఇట్లా ఒత్తుకోవాలి. ఫోల్డింగ్ ఇలా చేసుకుంటే మనం పెట్టుకున్న కర్రీ బయటికి రాకుండా ఉంటుంది. ఇలా అన్నీ తయారు చేసేసుకోవడమే ఫ్రెండ్స్. మిగతా పిండిని కానీ ఇలానే తయారు చేసి పెట్టేసుకోవాలి. ఇలా ఎగ్ పఫ్లు అన్నీ చేసేసుకొని అదిగో ఫ్రెండ్స్, నాలుగు పక్కల ఇలా చుట్టుకున్నామంటే చాలా బాగొస్తుంది. అవి చేసి పక్కన పెట్టుకొని మనం ఆయిల్ పోసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ పోసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది డీప్ ఫ్రై కంటే, మునగాలి కదా ఎగ్ పఫ్. నేను మిగతావన్నీ చేసేసుకున్నాను. నేను మూడు మూడు వేసుకొని కాల్చుకుంటున్నాను. ఎక్కువ వేసామనుకో గంటి మెలక్క అవన్నీ ఇరిగిపోతాయి మనం కలిపెట్టేటప్పుడు. అందుకు తక్కువ తక్కువగా వేసుకొని కాల్చుకుందాం ఆయిల్లో. అటు ఇటు తిప్పుకుంటా కాలుద్దాం పఫ్ఫుల్ని. పర్ఫెక్ట్ కలర్ వస్తే పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. చూడండి ఫ్రెండ్స్, నా ఆయిల్ కానీ నీట్గానే ఉంది. ఏ ఎగ్ ఎగ్ నుంచి కర్రీ బయటికి రాలేదు చూడండి. ఇంతే ఫ్రెండ్స్, ఎగ్స్ అన్నీ ఇలానే చేసేసుకోవడమే మనం చేసి పెట్టుకున్నటివన్నీ. ఇలా చేసేసుకుంటే పర్ఫెక్ట్గా ఎగ్ పఫ్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.